Hi friends, welcome to my channel. అరటికాయ బజ్జీ Crispyగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అరటికాయని పీల్ ఆఫ్ చేసుకుని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకుని అందులో కొంచెం కారం, కొద్దిగా పసుపు అండ్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అందులో వాటర్ వేసుకుని వాటర్ కొద్దిగా కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక పించ్ వంట సోడా వేసుకోవాలి. దీనివల్ల బజ్జీలు బాగా పొంగి వస్తాయి. చూడండి, వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఒక ప్యాన్ పై ఆయిల్ వేసి స్టవ్ పై పెట్టుకుని ఉంచుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు అరటికాయ ముక్కల్ని ఈ మిశ్రమంలో డిప్ చేసి అందులో వేసుకోవాలి. అంతే అండి. అటువైపుకి టర్న్ చేసుకుని రెండు రెండు సైడ్లు గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ ఎవరైనా కూడా చాలా ఈజీగా చేయొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతే అండి, అరటికాయ బజ్జీ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.